నమస్తే అండి. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు ఈ రకమైనటువంటి క్యాప్స్ని బెర్రే అని చెప్పి పిలుస్తారు. స్పెల్లింగ్ కూడా నేను చూపిస్తూ ఉన్నాను. సరే, టీ అనేది సైలెంట్గా ఉంటుంది, బెర్రే అని చెప్పి పిలుస్తారు. ఇండియన్ ఆర్మీ వాళ్ళు ధరించే వివిధ రకాల బెర్రేస్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Yes, Indian army officers caps, pea caps, hats, berets ఇలా రకరకాల క్యాప్స్ ధరిస్తూ ఉంటారు. అందులో మనం ఈ వీడియోలో పర్టికులర్గా బెర్రేస్ గురించి మనం మాట్లాడుతున్నాం. 8 రకాల బెర్రేస్ గురించి ఇందులో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, tmixture ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, దాంతోపాటు బెల్ బటన్ కూడా మీరు నొక్కారంటే రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇక డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్దాం. మొట్టమొదటిది బ్లాక్ బెర్రే. మీలో చాలామందికి ఎన్ఎస్జి కమాండోస్ గురించి తెలిసే ఉంటుంది. సరే, బ్లాక్ క్యాట్ కమాండోస్ అని చెప్పి మనం మామూలుగా మాట్లాడుకుంటున్నప్పుడు పిలుచుకుంటూ ఉంటాం. వాళ్ళు ధరించే క్యాప్స్ను ఒక్కసారి చూడండి, అవి నల్ల రంగులో కనిపిస్తాయి. ఆర్మ్డ్ కాప్స్ అలాగే ఇండియన్ నావీలో కూడా కొంతమంది ఇలాంటి బెర్రెస్ ధరిస్తూ ఉంటారు. ఆ తర్వాత డార్క్ గ్రీన్, దీన్ని రైఫిల్ గ్రీన్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని రైఫిల్ రెజిమెంట్స్ వాళ్ళు ధరిస్తారు. అలాగే ఇన్ఫాంట్రీ రెజిమెంట్స్ వాళ్ళు కొందరు ధరిస్తారు. అలాగే కొన్ని లైట్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్స్ వాళ్ళు ధరిస్తారు. ముఖ్యంగా మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ వాళ్ళు, అలాగే కోబ్రా జంగల్ వార్ఫేర్ కమాండోస్ ధరిస్తారు. అంతెందుకండి, ఎన్సీసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ డార్క్ గ్రీన్ బెర్రెస్ ధరిస్తూ ఉంటారు. స్క్రీన్ మీద నేను మీకు కొంతమంది ఎన్సీసీ కార్ప్స్ ఆ క్యాడెట్స్ యొక్క పిక్చర్స్ నేను చూపిస్తూ ఉన్నాను. వాళ్ళందరూ కూడా డార్క్ గ్రీన్ బెర్రెస్ ధరించి ఉన్నారు. అలాగే నరవాణే గారు వారి తల మీద ఉన్న బెర్రెను గమనించండి. ఎడంవైపు కనిపిస్తున్నారు నరవాణే గారు, కుడివైపు మీకు కనిపిస్తున్నది బిపిన్ రావత్ గారు. వారి తల మీద ఉన్నటువంటి బెర్రెను కూడా గమనించండి. రెండు కూడా మీకు డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఎందుకని? ఎస్, ఇప్పటివరకు నేను చెప్పిందే. ఇక లైట్ గ్రీన్ గురించి మనం మాట్లాడుకుందాం. సాధారణంగా పోలీసుల్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఉంటుంది. అలాగే మిలిటరీలో కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఎందుకంటే మిలిటరీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, లేదు విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళ వలలో ఏమైనా పడుతున్నారా, ఇవన్నీ కనిపెట్టడం కోసం, లేదు అసలు వీళ్ళు సక్రమంగా డ్యూటీ చేస్తున్నారా ఇంకేమన్నా చేస్తున్నారా అని తెలుసుకోవడం కోసం, ఇంకా చాలా చాలా పర్పస్ల కోసం మిలిటరీలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు ఎవరో, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, ఏం చేస్తున్నారో ఎవరికి తెలీదు. కానీ కొన్ని అకేషన్స్లో మాత్రం ఇంకా వాళ్ళ గురించి బయటికి చెప్తూ ఉంటారు. అదిగో ఆ టైంలో మనం చూడొచ్చు, లైట్ గ్రీన్ కలర్లో ఉండే ఈ బెర్రెను వాళ్ళు ధరిస్తారు. ఇక నావీ బ్లూ, దీని గురించి మనం మాట్లాడుకుందాం. రెజిమెంట్ ఆఫ్ ఆర్టిలరీ వాళ్ళు నావీ బ్లూ ధరిస్తారు. కార్ప్స్ ఆఫ్ ఇంజనీర్స్ వాళ్ళు ధరిస్తారు. కార్ప్స్ ఆఫ్ సిగ్నల్స్ వాళ్ళు ధరిస్తారు. సపోర్ట్ ఆర్మ్స్ అండ్ సర్వీసెస్, అలాగే ఇండియన్ కోస్ట్ గార్డ్, అలాగే ITBP police force, వీళ్ళందరూ కూడా అండి నావీ బ్లూ ధరిస్తారు. నేను మీకు ఒక వీడియోలో, రాబోయే వీడియోలో ఒక కన్నడ వీరుడి చరిత్ర నేను చెప్పబోతూ ఉన్నాను. కార్ప్స్ ఆఫ్ ఇంజనీర్స్కు సంబంధించినటువంటి వ్యక్తి ఇదిగో ఈ నావీ బ్లూనే ధరిస్తారు. ఆ వ్యక్తి చరిత్ర ఏంటో నేను చెప్తాను. గూస్ బంప్స్ ఇచ్చేటటువంటి కథ అది. ఎలా పోరాడాడో వీరోచితంగా అది కూడా మనం తెలుసుకుందాం. స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వ్యక్తి అపర్ణ గారు. ఆమె ITBPలో పోలీసు, చాలా హై క్యాడర్లో, హై ర్యాంక్లో ఉన్నటువంటి పోలీసు. ఆవిడ తల మీద ఉన్నటువంటి క్యాప్ను మీరు గమనించండి, బ్లూ కలర్లో ఉంటుంది. అలాగే తర్వాత లైట్ బ్లూ. ఈ లైట్ బ్లూ గురించి ఒక్క మన భారతదేశంలోనే కాదు, మొత్తం ప్రపంచమంతా అందరికీ తెలుసు, తెలిసి తీరాల్సిందే ఆర్మీలో పనిచేసే ఎవరికైనా సరే వరల్డ్లో. ఎందుకు అంటే ఈ లైట్ బ్లూ అనేది యునైటెడ్ నేషన్స్కు సంబంధించింది. యునైటెడ్ నేషన్స్లో ఏ ఏ దేశాలైతే ఉన్నాయో ఆయా దేశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆర్మీలో ఉన్న వాళ్ళు కొంతమంది వెళ్ళి యునైటెడ్ నేషన్స్ చెప్పే చోట పనిచేస్తూ ఉంటారు. అంతెందుకు, మన కల్నల్ సంతోష్ బాబు గారు కూడా on behalf of United Nations forces ఆయన వెళ్ళి పనిచేశారు. మన సైనికుల్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు యునైటెడ్ నేషన్స్ తరఫున పనిచేస్తూ ఉన్నప్పుడు మాత్రం ఇదిగో ఈ లైట్ బ్లూ కలర్ బెర్రేను ధరించాల్సి ఉంటుంది. మీరు బాగా గమనించాలి అంటే మోహన్ లాల్ గారిది సినిమా వచ్చింది ఒక 2 years back, 1971 అని చెప్పి ఒక సినిమా వచ్చింది. అందులో అల్లు శిరీష్ కూడా నటించారు. ముందు సీన్ ఓపెన్ చేసినప్పుడు మోహన్ లాల్ గారు అలాగే కొంతమంది పాకిస్తాన్ అధికారులు అందరూ కలిసి యునైటెడ్ నేషన్స్ తాలూకు ఫోర్స్ లాగా ఒక దేశంలో పనిచేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ నెత్తి మీద ఉన్నటువంటి ఆ క్యాప్స్ని, బెర్రేస్ని గమనించండి, లైట్ బ్లూ కలర్లో ఉంటాయి. అలాగే గ్రే కలర్, దీన్ని మనం గుర్తుపట్టడం చాలా కష్టం. ఆర్మీ ఏవియేషన్ కార్ప్స్ వాళ్ళు ధరిస్తూ ఉంటారు. అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు చాలా సందర్భాలలో ఈ గ్రే క్యాప్ బెర్రేను ధరించడం మనం బాగా గమనించవచ్చు. అలాగే రెడ్ కలర్ గురించి మాట్లాడుకుందాం. రెడ్లో రెండు రెడ్ కలర్ బెర్రేస్ మనకు కనిపిస్తాయి ఇండియన్ ఆర్మీలో. ఒకటి మెరూన్, రెండవది స్కార్లెట్ రెడ్. రెండింటికి మధ్య తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. మెరూన్ కలర్ని ఎవరు పడితే వాళ్ళు ధరించడానికి వీల్లేదు, దీన్ని సంపాదించాలి. పారాచ్యూట్ రెజిమెంట్ వాళ్ళు ధరిస్తారు. అలాగే స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళు వాళ్ళ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ మెరూన్ బెర్రే ధరించడానికి అర్హత పొందుతారు. అలాగే స్పెషల్ ఫ్రాంటియర్ ఫోర్స్ వాళ్ళు ఈ మెరూన్ బెర్రేను ధరిస్తారు. అలాగే మిగతా అన్ని స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళు పూర్తిగా వాళ్ళ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే వీళ్ళు ఈ మెరూన్ బెర్రేను ధరించడానికి అర్హత సాధిస్తారు. అత్యంత కష్టమైనటువంటి బెర్రే ఇది. ఈ ఆర్మీ ఆఫీసర్ తల మీద మీరు గమనించండి, మెరూన్ కలర్ బెర్రే కనిపిస్తోంది.
అది చూడగానే మీరు వెంటనే ఏం చెప్పేయాలి? ఎస్, ఇతను పారాట్రూపర్ అయ్యుంటాడు, స్పెషల్ ఫోర్సెస్కు సంబంధించిన వ్యక్తి అయ్యుంటాడు, ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అయ్యుంటాడు అని చెప్పి ఠక్కున చెప్పేయాలి. ఇక స్కార్లెట్ రెడ్ మిలిటరీలో పోలీసులు కూడా పనిచేస్తూ ఉంటారు. మీలో కొంతమందికి తెలిసే ఉండాలి ఎందుకు మిలిటరీలో పోలీసులు అంటే. సరే, మిలిటరీలో లక్షల కొద్దీ మంది పనిచేస్తున్నారు, ఆఫీసర్లు పనిచేస్తున్నారు, సైనికులు పనిచేస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు గనక వాళ్ళ డ్యూటీని సక్రమంగా చేయకపోతే అప్పుడు ఏం చేయాలి? అది ప్రశ్న. ఎస్, ఆ సందర్భంలో మిలిటరీ పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారు. బయట ఉన్నటువంటి పోలీసులు ఎవరు పడితే వాళ్ళు మిలిటరీలో ఉన్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వీల్లేదు. ఎవరు పెట్టొచ్చు అంటే మిలిటరీలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు మాత్రమే పెట్టాలి. ఇండియన్ పీనల్ కోడ్ వేరు, మిలిటరీకి సంబంధించినటువంటి కోడ్ వేరు. ఎప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ కిందికి వస్తారు, ఎప్పుడు మిలిటరీ పీనల్ కోడ్ కిందికి వస్తారు అన్న దాని మీద మరొక వీడియోలో నేను ఎప్పుడైనా సరే మాట్లాడతాను. ఉదాహరణకు పోయిన సంవత్సరం అంటే 2019లో సికింద్రాబాద్ దగ్గర ఒక క్యాంటీన్లో, మిలిటరీ క్యాంటీన్లో సిఆర్పిఎఫ్కు సంబంధించినటువంటి ఒక జవాను ఆర్మీ ఆఫీసర్ డ్రెస్ వేసుకొని, ఆఫ్కోర్స్ ఆయన కూడా ఆర్మీలో పనిచేస్తున్నాడు, బట్ ఆయన ఏం ఆఫీసర్ కాదు, సిఆర్పిఎఫ్లో పనిచేస్తున్నాడు. ఒక లెఫ్టినెంట్ కల్నల్ డ్రెస్ వేసుకొని ఆయన ఆర్మీ క్యాంటీన్లోకి వెళ్ళాడు. అక్కడ ఉండేవన్నీ అనుభవించవచ్చు అని చెప్పి ఏదో సరదా పుట్టినట్టుంది వెళ్ళాడు. కానీ అక్కడే ఉన్నటువంటి మిలిటరీ పోలీస్ వాళ్ళు ఆ వ్యక్తిని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇది ఇక దాంతోపాటు మిలిటరీలో ఉండేటటువంటి పోలీసులు యుద్ధ ఖైదీలను హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అంతేకాదు బార్డర్లో మిలిటరీకి సంబంధించినటువంటి ట్రాఫిక్ ఉంటుంది. దాన్ని ఎలా రెగ్యులేట్ చేయాలి? బయట ఉన్నటువంటి పోలీసులకు అప్పగిస్తే కుదరదు. దాన్ని రెగ్యులేట్ చేయడం కోసం కూడా మిలిటరీలో పోలీసు వాళ్లను ఉపయోగిస్తూ ఉంటారు. అదిగో వాళ్ళందరూ కూడా మెరూన్ కలర్లో ఉండే బెర్రెను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఒక్క ఫోటోలో మీరు గమనించండి, 3 బెర్రేస్ మీకు కనిపిస్తూ ఉన్నాయి. ధోని ఆయన తల మీద ఉన్నటువంటిది ఏంటండి? మెరూన్ కలర్, అంటే పారాట్రూపర్స్కు లేదా స్పెషల్ ఫోర్సెస్కు సంబంధించినటువంటి బెర్రే అది. అలాగే ఆ ధోని గారి వెనక ఒక పోలీస్ కనిపిస్తున్నారు మిలిటరీ డ్రెస్లో. ఆయన ధరించినటువంటి బెర్రే గమనించండి, బ్లూ కలర్లో ఉంది. ఆయన ITBP police. అలాగే ధోని గారికి ఎడం వైపు ఒకసారి గమనించండి, కేవలం మీకు సగం మాత్రమే కనిపిస్తోంది ఫోటో. ఆయన తల మీద స్కార్లెట్ రెడ్ కలర్లో ఉన్నటువంటి బెర్రే ఉంది. ఎస్, ఆయన మిలిటరీ పోలీస్ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అందుకనే నేను పర్టికులర్గా ఉంటుందని ఈ ఫోటో నేను చూపిస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు మీకు పూర్తిగా ఈ 8 రకాల బెర్రేస్ గురించి అర్థమైందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఈ 8 రకాల బెర్రేస్లో ఏ బెర్రే ఇక ముందు ముందు మీరు చూసినా సరే మిలిటరీ వాళ్ళ తల మీద వెంటనే మీరు గుర్తుపట్టేయాలి, ఠక్కున చెప్పేయాలి. ఇక దీంతోపాటు ముందు ముందు వీడియోస్లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ tmixture ఛానల్లో మిలిటరీ యూనిఫామ్కు సంబంధించినటువంటి చాలా విషయాలు మేము చెప్పాం. యుద్ధ నినాదం అంటే వార్ క్రైకి సంబంధించినటువంటి ఒక వీడియో పెట్టాం. పరమవీర చక్ర సోమనాథ్ శర్మ గారికి సంబంధించిన ఒక వీడియో పెట్టాం. పరమవీర చక్ర మెడల్ మీద అసలు ఆ డిజైన్ ఎందుకుంది, దానికి సంబంధించిన కథ ఒక వీడియోలో చేసి పెట్టాం. ఇంకా చాలా ఆసక్తికరమైన వీడియోస్ ఉన్నాయి, మీరు కావాలంటే అవన్నీ కూడా చూడొచ్చు. tmixture ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, అలాగే పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లు కూడా ఉన్నాయి. ధన్యవాదాలు.